అద్భుతమైన పుస్తకాలు రాశారు గురుగారు. చాలా విశ్లేషణాత్మకమైన రాజకీయ నిర్ణయాలు ఉన్నాయి అందులో, సామాజిక నిర్ణయాలు ఉన్నాయి అందులో, ఆర్థిక నిర్ణయాలు ఉన్నాయి అందులో. ఆయన ఒక గొప్ప మాట అంటారు, మన పరిపాలనా వ్యవస్థలో వికేంద్రీకరణ పాత్ర పైన అంత అద్భుతంగా ఆనాడు 9వ 10వ శతాబ్దంలో చోళులు చెప్పిన గ్రామ పరిపాలన గురించి నేటి యుగంలో ఆ గ్రామ పరిపాలన లాంటి ఒక స్థానిక పరిపాలన లాంటి ఒక అధికార వికేంద్రీకరణ ప్రయోజనాల గురించి అంతే అద్భుతంగా రాసిన పుస్తకం ప్రజారాజ్యం. అటువంటి పుస్తకాలన్నీ కూడా మీరు చదవండి, మీరు చదివించండి. ఇప్పుడే పార్వతీశం గారు చెప్పారు, నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఒక పెద్ద జాతీయ సదస్సు జరిగింది ఆ పుస్తకాల పైన అని. అటువంటి సదస్సులు ప్రతి పాఠశాలలో జరగాలి, ప్రతి విశ్వవిద్యాలయంలో జరగాలి, ప్రతి సందర్భంలో జరగాలి. ప్రతి చోట కూడా ఆ పుస్తకాల పైన ఒక సరి అయిన అవగాహన కలిగించాల్సిన పరిస్థితి మనం ఒక స్ఫూర్తి కుటుంబ సభ్యులుగా, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులుగా మనం తీసుకుందాం. ఆ పుస్తకాలన్నీ కూడా మన మిత్రులతో చదివించడానికి ప్రయత్నం చేద్దాం.